నమస్కారం. ఆమ్, ఈరోజు మనమొక ఆడియో క్లిప్ విన్నాం కదా, దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును.
అందులో ఈ విక్టరీ విత్ ఆష్ అనే ప్రాజెక్ట్ గురించి, ముఖ్యంగా దాన్ని ఎలా విడుదల చేస్తున్నారు అనే దానిపై కొన్ని వివరాలున్నాయి.
అవును, ఆ క్లిప్ నుండే ఈ సమాచారం అంతా.
కరెక్ట్.
యాక్చువల్లీ ఇందులో నాకు ఆసక్తికరంగా అనిపించిందేంటంటే, ఇదొక ప్రైవేట్ ప్రాజెక్ట్ కదా?
అవును.
దాన్ని వాళ్ళు చాలా నెమ్మదిగా, అంటే ఒక పద్ధతి ప్రకారం వ్యూహాత్మకంగా విడుదల చేస్తున్నారు.
నిజమే.
ఆ, ఈ పద్ధతి ఎందుకు అంత ముఖ్యం, దాని వెనకున్న ఆలోచన ఏంటనేది మనం కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా ఆ దీర్ఘకాల స్థిర వృద్ధి సామర్థ్యం అన్నారు కదా, లాంగ్ టర్మ్ స్కేలబిలిటీ.
ఎగ్జాక్ట్లీ, అదే మెయిన్ పాయింట్ ఇక్కడ. డిజిటల్ ప్రాజెక్టుల్లో ఇది చాలా అంటే చాలా కీలకం.
అయితే ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ విక్టరీ విత్ ఆష్ అనేది మ్మ్, అందరికీ అందుబాటులో లేదు కదా ప్రస్తుతం.
లేదు లేదు, ఇంకా పబ్లిక్ లాంచ్ అవ్వలేదు.
అంటే?
అంటే ఇప్పుడు కేవలం ప్రైవేట్ ఇన్విటేషన్ మీద మాత్రమే యాక్సెస్ ఇస్తున్నారు. బయట వాళ్ళెవరూ డైరెక్ట్గా జాయిన్ అవ్వలేరు.
ఆ.
అంటే ఎంపిక చేసిన కొందరికే అన్నమాట. ఫస్ట్ స్టెప్లోనే చాలా కంట్రోల్డ్గా ఉన్నారు.
అంతేకాదు, ఆ క్లిప్లో కొన్ని రూల్స్ గురించి కూడా బాగా గట్టిగా చెప్పినట్టున్నారు.
అవును.
అందులోని సమాచారం గానీ ఆ యాక్సెస్ లింక్స్ కానీ బయట ఎవ్వరితోనూ పంచుకోకూడదట.
అవును, అది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలన్నారు.
చాలా సీరియస్గా తీసుకుంటున్నారేమో అనిపించింది నాకు.
దాంతోపాటే ఆ కంపెనీ వాళ్ళ ప్రవర్తనా నియమావళి ఉంది కదా, కోడ్ ఆఫ్ కండక్ట్ అంటారు.
ఆ అవును.
దాన్ని ఖచ్చితంగా చదివి అర్థం చేసుకుని ఫాలో అవ్వాలన్నారు. లేదంటే యాక్సెస్ తీసేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చారు.
అబ్బో.
అంటే దీన్ని కేవలం ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్లా కాకుండా ఒక కమ్యూనిటీలాగా చూస్తున్నారేమో, రూల్స్తో కూడిన కమ్యూనిటీ.
మరి ఇంత స్ట్రిక్ట్ రూల్స్, ఈ ప్రైవేట్ యాక్సెస్ ఎందుకంటారిదంతా? దీని వెనక అసలు ప్లాన్ ఏంటి? మీరిందాక అన్నట్టు ఆమ్, లాంగ్ టర్మ్ స్కేలబిలిటీకి ఏమైనా సంబంధం ఉందా?
సరిగ్గా చెప్పారు. ఆడియోలో చెప్పిన దాని ప్రకారం చూస్తే గతంలో వాళ్లకి వేరే ప్రాజెక్ట్ విషయంలో ఒక అనుభవం అయిందట.
ఓ, ఎలాంటి అనుభవం?
దాన్ని సడన్గా పబ్లిక్ చేసినప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయట.
హ్మ్. అంటే?
జనం బాగా ఎక్కువైపోయి సిస్టమ్స్ తట్టుకోలేకపోయా, సర్వర్లు క్రాష్ అవడం లాంటివా.
హా, ప్రధానంగా అదే సమస్య. అనుకున్న దానికన్నా ఎక్కువ మంది ఒకేసారి లాగిన్ అవ్వడం, ఫీచర్స్ వాడటం, దాంతో సర్వర్లపై లోడ్ ఎక్కువై సిస్టమ్ స్లో అవ్వడం, కొన్నిసార్లు క్రాష్ అవ్వడం.
ఇది మామూలే కదా, కొత్తగా ఏదైనా పాపులర్ అయితే ఇలా జరుగుతుంది.
అవును, చాలా కామన్ ప్రాబ్లం. అందుకే ఆ అనుభవం నుంచి వీళ్ళు పాఠం నేర్చుకున్నట్టున్నారు.
అందుకే ఈసారి నెమ్మదిగా ఆచితూచి అడుగులు వేస్తున్నారన్నమాట.
అంటే కొత్త వాళ్ళని చేర్చుకోవటం, ఈ ఆన్బోర్డింగ్ ప్రాసెస్ అంటారు కదా, దాన్ని స్టెప్ బై స్టెప్ కంట్రోల్డ్గా చేస్తున్నారా?
ఖచ్చితంగా.
అదే వాళ్ళ ప్రస్తుత స్ట్రాటజీ. అందర్నీ ఒకేసారి కాకుండా ప్లాన్ ప్రకారం చిన్న చిన్న గ్రూపులుగా చేర్చుకుంటున్నారు.
సరే, సర్వర్లు క్రాష్ అవ్వకుండా చూసుకోవటం ఒక రీజన్, బానే ఉంది.
యాక్చువల్లీ దానికి మించి కూడా ప్రయోజనాలున్నాయి.
ఆ చెప్పండి. మీరన్నట్టు దీని వెనక ఇంకా పెద్ద వ్యూహం ఉందేమో అనిపిస్తోంది. ఏంటి ఆ లాభాలు?
ఒకటి, సిస్టమ్ మీద సడన్గా ఎక్కువ లోడ్ పడదు కదా.
అవును.
దానివల్ల టెక్నికల్ టీంకి సిస్టమ్ ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడటానికి, ఏమైనా మార్పులు చేర్పులు అవసరమైతే చేయడానికి టైం దొరుకుతుంది.
ఓకే.
రెండోది, ఇది ఫ్యూచర్లో చాలా పెద్ద స్కేల్కి వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది. అంటే యూజర్లు పెరిగే కొద్దీ సిస్టమ్ కెపాసిటీని కూడా ఈజీగా పెంచుకునేలా, ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండేలా డిజైన్ చేస్తున్నారన్నమాట.
అంటే ఫౌండేషన్ని చాలా స్ట్రాంగ్గా, కేర్ఫుల్గా కట్టుకుంటూ మెల్లగా బిల్డింగ్ పైకి లేపుతున్నట్టు అనమాట.
Perfect analogy.
ఇది వినడానికి బాగానే ఉంది. కానీ ఈ రోజుల్లో అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా. ఈ స్లో అప్రోచ్ వల్ల యూజర్లు విసుక్కునే ఛాన్స్ లేదా?
నిజమే, ఆ రిస్క్ ఉంది. కొంతమందికి ఓపిక లేకపోవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళు లాంగ్ టర్మ్ బెనిఫిట్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టున్నారు.
అంటే?
హడావుడిగా లాంచ్ చేసి టెక్నికల్ ప్రాబ్లమ్స్తో యూజర్లను ఇబ్బంది పెట్టడం కన్నా నెమ్మదిగానైనా సరే ఒక స్టేబుల్, రిలయబుల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం బెటర్ అని వాళ్ళ ఆలోచన కావచ్చు.
అది కూడా కరెక్టే.
కొత్త వాళ్ళని చేర్చేటప్పుడు ఇష్యూస్ రాకుండా చూసుకుంటే ఆల్రెడీ ఉన్న యూజర్లు కూడా డిస్టర్బెన్స్ ఉండదు. ఇది లాంగ్ టర్మ్ స్టెబిలిటీకి, సస్టైనబుల్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. అది సీఈఓ యాష్ ముఫారే విజన్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తోంది.
ఎలా?
ఆయన ఈ బిజినెస్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా పెద్ద స్కేల్లో గ్లోబల్గా ఎక్స్పాండ్ చేయాలనే గోల్తో ఉన్నారని అనిపిస్తోంది.
ఓ.
అంటే ఇమ్మీడియట్గా అందర్నీ అట్రాక్ట్ చేయడం కంటే ఫ్యూచర్లో మిలియన్స్, బిలియన్స్ ఆఫ్ యూజర్లను హ్యాండిల్ చేయగలిగే సిస్టమ్ని బిల్డ్ చేయడం మీద ఫోకస్ ఎక్కువ ఉన్నట్టుంది. ఇదొక బిజినెస్ ఫోర్సైట్.
అంటే చాలా కంపెనీలు ఫస్ట్ మార్కెట్ క్యాప్చర్ చేయాలని చూస్తే, ఈయన మాత్రం లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కోసం షార్ట్ టర్మ్ స్పీడ్ని కొంచెం సాక్రిఫైస్ చేయడానికి కూడా రెడీ అయ్యారన్నమాట.
అవును, అది చాలా రేర్ స్ట్రాటజీ. అంత ధైర్యం అందరూ చేయలేరు.
అయితే ఈ ప్రాజెక్ట్ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు కదా ఆడియోలో?
అవును, అది కూడా ఈ స్ట్రాటజీని అర్థం చేసుకోవడానికి కొంచెం హెల్ప్ చేస్తోంది.
ఏంటవి?
ఆడియో ప్రకారం ఈ విక్టరీ విత్ యాష్ ప్రాజెక్టును కేవలం ముగ్గురు వ్యక్తులు డెవలప్ చేశారట. అది కూడా చాలా తక్కువ టైంలో.
అరే, ముగ్గురేనా?
అవును, అది వింటే ఆశ్చర్యంగా అనిపించింది. కాబట్టి సహజంగానే ఇందులో కొన్ని చిన్న చిన్న బగ్స్ ఉండొచ్చని, కొన్ని ఫీచర్లు ఇంకా డెవలప్మెంట్లో ఉండొచ్చని, యూజర్లు దాన్ని అర్థం చేసుకోవాలని ఆ స్పీకర్ చెప్పారు.
అంటే ఇదింకా వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అన్నట్టు చెప్పకనే చెబుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
కేవలం ముగ్గురు, అది తక్కువ టైంలో. ఈ విషయం తెలిస్తే యూజర్స్ కూడా కొంచెం పేషెన్స్ చూపిస్తారేమో.
అవును.
పైగా దీన్ని ఫ్రీగా ఇస్తున్నారని, ఇది సీఈఓ నుంచి ఒక గిఫ్ట్ లాంటిదని కూడా అన్నారు. బహుశా ఇది కూడా స్ట్రాటజీలో భాగమేమో.
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం దేనికైనా డబ్బు కడితే మన ఎక్స్పెక్టేషన్స్ వేరేలా ఉంటాయి.
నిజమే.
అదే ఫ్రీగా ఒక గిఫ్ట్లా వస్తే దాన్ని చూసే పర్స్పెక్టివ్, దాని మీద మన పేషెన్స్ కూడా మారొచ్చు.
అంటే యూజర్ ఎక్స్పెక్టేషన్స్ని మేనేజ్ చేయడం కూడా ఈ కంట్రోల్డ్ రిలీజ్ స్ట్రాటజీలో ఒక పార్ట్ అంటారా?
ఖచ్చితంగా కావచ్చు. యూజర్లను కేవలం కన్జ్యూమర్స్లా కాకుండా ఈ బిల్డింగ్ ప్రాసెస్లో ఓపికగా పార్టిసిపేట్ చేసే వాళ్ళలా చూడమని అడుగుతున్నట్టుంది.
అంతేకాదు, ఇంకో విషయం కూడా చెప్పారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా మెంబర్స్ కేవలం వాడటమే కాదు, కొత్త స్కిల్స్ కూడా నేర్చుకోవచ్చట.
ఆ, అవును, ఆ ప్రస్తావన వచ్చింది.
అంటే ఇది జస్ట్ ఒక ప్రోడక్ట్ కాదు, ఒక ట్రైనింగ్ ప్లాట్ఫామ్ లాంటిది కూడా అనుకోవచ్చా?
అవును, ఇది కేవలం ఒక టూల్ మాత్రమే కాదు, మెంబర్స్ పర్సనల్ గ్రోత్కి హెల్ప్ చేసే ప్లాట్ఫామ్ కూడానన్నారు. ఇది ప్రాజెక్ట్కి ఇంకా వాల్యూ యాడ్ చేస్తుంది.
అవును, యూజర్లు ప్యాసివ్గా ఉండకుండా యాక్టివ్ లెర్నర్స్గా కూడా మారొచ్చు.
కరెక్ట్.
సరే, మొత్తం మీద చూస్తే ఆడియోలో మాట్లాడిన వ్యక్తి ఈ స్ట్రాటజిక్ రిలీజ్ని బాగా సపోర్ట్ చేశారు.
అవును.
అని యాష్ ముఫారే ప్లాన్ ప్రకారం స్టెప్ బై స్టెప్ వెళ్లడం వల్ల ఆ రిస్క్ తప్పిందని, ప్రతి స్టెప్ని టెస్ట్ చేసి కరెక్ట్ చేసుకుంటూ ఫుల్ పబ్లిక్ లాంచ్కి రెడీ అవుతున్నారని ఆయన అభిప్రాయపడ్డారు.
అవును, ఆ వక్త చెప్పిన సారాంశం అదే. మనం ఈ డిస్కషన్ నుంచి నేర్చుకోవాల్సిన లెసన్ కూడా దాదాపు అదే అనిపిస్తుంది.
అంటే?
అంటే లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలంటే ఒక బిజినెస్ అయినా ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అయినా సడన్గా బ్లాస్ట్ అయినట్టు కాకుండా స్టెడీగా, కంట్రోల్డ్గా ఎక్స్పాండ్ అవ్వాలి. ఇదే రియల్ ప్రాక్టికల్ స్కేలబిలిటీ.
ఆడియోలో కూడా పదే పదే ఇదే చెప్పారు కదా?
అవును, దీర్ఘకాల విజయానికి వ్యాపారం లేదా ప్లాట్ఫామ్ ఒకేసారి పెద్దదిగా కాకుండా దశలవారీగా విస్తరించాలి అని.
అంటే వేగంగా అదుపు లేకుండా పరిగెత్తి ఎక్కడో పడిపోవడం కన్నా నెమ్మదిగా అయినా సరే నిలకడగా ముందుకు వెళ్లడం బెటర్ అనే ఫిలాసఫీలా ఉందన్నమాట.
సిస్టమ్ని ముందుగానే బిల్డ్ చేసుకోకపోతే ఎంత మంచి ఐడియా అయినా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆరంభంలో ఎంత బజ్జున్నా నిలబడలేదు.
ఆరంభ శూరత్వంలా మిగిలిపోతుంది.
సరిగ్గా.
కాబట్టి ఈ విశ్లేషణ సారాంశమేంటి? విక్టరీ విత్ యాష్ ఎగ్జాంపుల్ నుంచి మనమేం నేర్చుకోవాలి?
సారాంశం సింపుల్. విక్టరీ విత్ యాష్ వాళ్ళ ఈ స్లో, కంట్రోల్డ్ రిలీజ్ స్ట్రాటజీ హడావుడిగా రిస్క్ తీసుకుని ఎక్స్పాండ్ అవడానికి కంప్లీట్గా ఆపోజిట్.
ఓకే.
ఇది లాంగ్ టర్మ్ స్టెబిలిటీకి, క్వాలిటీకి, ఇంకా సీఈఓ పెట్టుకున్న పెద్ద గోల్స్ని రీచ్ అవ్వడానికి ప్రయారిటీ ఇస్తుంది.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ని ముందుగానే ఊహించి వాటిని ఓవర్కమ్ చేస్తూ యూజర్ ఎక్స్పీరియన్స్ని ఇంప్రూవ్ చేస్తూ వెళ్తున్నారు.
అవును. ఇది కేవలం ఈ ఒక్క ప్రాజెక్ట్ గురించే కాదు. ఎవరైనా సరే ఏదైనా కొత్త ఐడియాని, ముఖ్యంగా డిజిటల్ స్పేస్లో ఇంప్లిమెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇదొక ఇంపార్టెంట్ లెసన్ లాంటిది.
ఓర్పు, ప్లానింగ్, లాంగ్ టర్మ్ విజన్ ఇవన్నీ ఎంత ముఖ్యమో ఇది చూపిస్తుంది.
బాగా చెప్పారు. విజయానికి షార్ట్కట్స్ ఉండవని, ప్రాపర్ ప్లానింగ్తో కన్సిస్టెంట్గా వర్క్ చేయడమే కీ అని ఈ ఎగ్జాంపుల్ క్లియర్గా చెప్తోంది.
ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు మనం విన్న విషయాల బేసిస్ మీద శ్రోతలని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
ఈ విక్టరీ విత్ యాష్లో ఫాలో అవుతున్న కంట్రోల్డ్ రోల్అవుట్ మోడల్ ఉంది కదా, అంటే స్టెప్ బై స్టెప్ ఎక్స్పాన్షన్, ఇది చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్న వేరే డిజిటల్ ప్లాట్ఫామ్స్కి ఎంతవరకు ప్రాక్టికల్గా ఉంటుంది?
మంచి ప్రశ్న.
ముఖ్యంగా కాంపిటీషన్ ఎక్కువగా ఉన్న ఫీల్డ్స్లో స్టార్టింగ్లో గ్రోత్ స్లోగా ఉండటం వల్ల మార్కెట్లో ఇంపార్టెంట్ ఆపర్చునిటీస్ మిస్ అయ్యే రిస్క్ ఉంటుందా?
అంటే ఈ స్లో, కంట్రోల్డ్ గ్రోత్కి నెగటివ్ సైడ్స్ ఏమైనా ఉన్నాయా? ఫాస్ట్గా వెళ్ళకపోవటం వల్ల కొన్నిసార్లు లాస్ కూడా ఉంటుందా?
అవును. దీనిమీద మీ అభిప్రాయమేంటి? ఆలోచించండి.